హాయ్, అందరికి నమస్తే. నేను మీ గంగుల మధు యాదవ్. నాతో పాటు అనిల్ గౌడ్ కూడా ఉన్నారు. అయితే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణలో టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. ముఖ్యంగా టీచర్లకు, తెలంగాణ మొత్తంలో ఉన్న బీసీ టీచర్లకు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ టీచర్లకు నా యొక్క ముఖ్య విన్నపం. అయ్యా, మన బీసీలు చాలా చోట్ల నిలబడ్డారు. ఎక్కడ నిలబడ్డా మన బీసీ అభ్యర్థులు ఈసారి గెలవాలి. దయచేసి మీరు బీసీ టీచర్లారా, బీసీ పట్టభద్రులారా, మీరు దయచేసి మన బీసీ అభ్యర్థులను గెలిపించండి. ఎందుకంటే మనకు జరుగుతున్న అన్యాయంపై అందరికంటే ఎక్కువ మీకే తెలుసు. ఎందుకంటే తల్లిదండ్రుల తర్వాత గురువే ముఖ్యం. ఈ గురువే ప్రతి ఒక్కరికి జ్ఞానోదయం చేస్తాడు. సీఎం అయినా పిఎం అయినా ఎవరైనా కూడా మనకు జరుగుతున్న అన్యాయంపై గళం విప్పేది, చెప్పేది, జ్ఞానాన్ని ప్రసాదించేది టీచర్లు, గురువులు. అలాంటి గురువులకు నమస్కారాలు. అలాంటి గురువులు ఈరోజు తెలంగాణలో జరుగుతున్న న్యాయమైన డిమాండ్ బీసీల రాజకీయ అస్తిత్వం, బీసీల హక్కులు, బీసీల కోసం పోరాడాలి. బీసీలను పోరాడాలంటే మేము రోడ్డు మీదకి రావాల్సిన అవసరం లేదు. మాలాంటి వాళ్ళు రోడ్డు మీదకి వస్తారు. కానీ మీలాంటి వాళ్ళు ఓటుతో సమాధానం చెప్తే ఈ గవర్నమెంట్కి బుద్ధి వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నా. దయచేసి గమనించండి. ఇక్కడ కరీంనగర్, నిజామాబాద్, మెదక్ అభ్యర్థిత్వంగా prasanna harikrishna Goud నిలబడ్డాడు. ఖచ్చితంగా అతను మనం గెలిపించుకుందాం. అదేవిధంగా వరంగల్ నుంచి వెళ్ళి సుందర్రాజు యాదవ్ గారు నిలబడ్డారు. ఖచ్చితంగా మనం మనల్ని గెలిపించుకుందాం. ఖచ్చితంగా బీసీ టీచర్లు, బీసీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గెలిపించండి. ఈ ఉద్యమం మనకు చాలా అవసరం. ఈ గెలుపు మనకు చాలా అవసరం. ఈ తెలంగాణ గవర్నమెంట్కి చెప్పబెట్టి అవుతుంది. ఎందుకంటే మన లెక్కలు తక్కువ చూపించారు. 2014లో 60% ఉంటే ఇప్పుడు మనం 46% చూపిస్తున్నారు. ఎంత దుర్మార్గం అండి. ఇలాంటివి మీరు చైతన్యం చేయాలి. మీతోటే ఈ ఉద్యమం మొదలు కావాలి. ఖచ్చితంగా మీరు బీసీలను గెలిపిస్తారని మేమందరం కోరుకుంటున్నాం. అట్లే విధంగా చెప్తున్నాం. ఇక్కడ ఒక యాదవ్ పర్సన్ ఉన్నా, ఇక్కడ ఒక గౌడ్ ఉన్నాడు, అదేవిధంగా ముదిరాజులు ఉన్నారు. అందరి ఓట్లు బదిలీ కావాలి. బదిలీ అయితే ఏమవుతుందంటే ఇక్కడ ఎవరైతే గౌడ్ అభ్యర్థి ఉన్నాడో మిగతా కులాలందరికీ రావాలి. ఈ యాదవ్ అభ్యర్థి కూడా మిగతా కులాలే రావాలి. అప్పుడే మనం ముందుకు పోతాం. ఎవరైతే ఈ ఆధిపత్య వర్గాలు ఉన్నారో ఆ ఆధిపత్య వర్గాలకు చెంపపెట్టలేక ఉంటుంది. దయచేసి గమనించండి. అదేవిధంగా మా మిత్రుడు అనిల్ గౌడ్ కూడా రెండు ముచ్చట్లు చెప్తాడు, ఒకసారి మాట్లాడదు. హాయ్ అనిల్ భాయ్.
Hi hi hi.
నేను పట్టుకున్నా, మాట్లాడేసి.
నమస్తే అందరికీ. ఓకే, ఇప్పుడు మన బీసీ బలగం అనేది ఆ యుద్ధ ప్రాంగణంగా రావాలి. ఓకే, అందరు కలిసికట్టుగా ఏకమత్యంగా అందరూ మనము ఓట్లతోని సమాధానం ఇవ్వాలి. ఓకే,
Thank you, thank you.
Thank you.
మనోడు కూడా చెప్తుండు, ఎమ్మెల్సీ అభ్యర్థులలో కూడా ఖచ్చితంగా బీసీలు గెలవాలన్న. ఆయనకు చాలా ఆరాటం, పోరాటం. కానీ ఏంటంటే ఆయన బాధని కూడా ఎన్నోసార్లు షేర్ చేసుకుంటుంటాడు. ఖచ్చితంగా మన బీసీలు ఎందుకు వెనక పడిపోతున్నారు? సరే, నీ కులాన్ని చైతన్యం చేసుకుంటారు, మన బీసీల జరుగుతూ అన్యాయంపైకి రక్షించండి. ఎందుకు ప్రశ్నించాలి? అరే నాయన, 75 ఏళ్ళు అవుతుంది, మనం ఇంతవరకు ఒక అభ్యర్థి ముఖ్యమంత్రి కాలేదు, సీఎం. 70 ఏళ్ళ నుంచి రెడ్డిలు వాళ్ళు వీళ్ళు వెలమలు వీళ్ళు, అరే ఈ జనాభాలో 2% 3% ఉన్నోళ్ళు మనల్ని వాళ్ళు పాలిస్తుంటే మనం చేతులు కట్టుకుని నిలబడాలా? దయచేసి ఆలోచన చేయండి. నిజంగా టీచర్ అభ్యర్థులు మార్పు తీసుకొస్తారని మేము కోరుకుంటున్నాం. దయచేసి అందరూ సహకరించాలి అని చెప్పి కోరుకుంటూ జై బీసీ.
జై జై బీసీ.